ఎందుకంటే కిలోమీటర్కు 11 రూపాయలు, 2-3 కిలోమీటర్ల దూరం నుంచి ప్యాసింజర్ని అక్కడి నుంచి రిసీవ్ చేసుకోవడానికి రావాల్సి వస్తుంది. ఈ నష్టాన్ని కూడా మేము భరిస్తున్నాం, భరిస్తూ కూడా సేవ చేస్తున్నారు ఆటో డ్రైవర్లు. అయితే ఈ ఆటో మీటర్లు పెరిగితే కానీ ఓలా, ఊబర్, ఈ ర్యాపిడో లాంటి సంస్థలు వాళ్ళ ఛార్జీలు పెంచే అవకాశం లేదు. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఛార్జీలు పెంచాలని చెప్పి అనేక సార్లు మేమే కాదు అనేక సంఘాలు డిమాండ్ చేశాయి. అయినా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. మేము చివరిగా ఏం చేశామంటే ఆర్టికల్ 21 ఏదైతే రాజ్యాంగంలో ఉందో, ఈ రాజ్యాంగంలో జీవించే హక్కును హరించి వేస్తున్నారో దానికి సంబంధించి మేము హ్యూమన్ రైట్స్ కమిషన్లో కేసు వేయడం జరిగింది. 31 అక్టోబర్ నాడు ఈ కేసు మేము వేయడం జరిగింది. హ్యూమన్ రైట్స్ మానవ హక్కుల కమిషన్కి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. కేవలం 10 రోజుల్లో వెంటనే స్పందించి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. జడ్జిమెంట్ కూడా క్లియర్గా ఇచ్చారు. రవాణా శాఖ కమిషనర్ను ఆదేశించారు, ఈ ఆటో డ్రైవర్ల సమస్య తక్షణమే మీ చట్టాల ప్రకారం పరిష్కరించాలని చెప్పి ఆదేశాలు జారీ చేసినారు.